కానీ పిల్లోడి దగ్గర మనం కూర్చొని ఒక గంట మా అబ్బాయి ఏం రాశాడు, మీరు నిజంగా చదివాలి అంటే పేరెంట్స్ అసలు పిల్లలు మా అబ్బాయి హోంవర్క్ లో ఏం రాశారు, టీచర్లు అసలు సంతకాలు పెట్టిన తారీఖు ఎన్నో తారీఖు ఉందని ఒకసారి చెక్ చేస్తే అసలు మీ పిల్లలకి వర్క్ ఇస్తున్నారా లేదా, వర్క్ చెప్తున్నారా లేదా అని మీకు తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి టీచర్ కూడా ఏ వర్క్ చేసినా కూడా దాని మీద సంతకం పెట్టి తారీఖు వేస్తారు. దాని మీద దాన్ని బట్టి మీకు ఒక అవగాహన వస్తుంది, మీ పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి అనేది. ప్లస్ వాళ్ళలో లోపాలు ఏమంటే అమ్మా మీ పాప ఇలా చేస్తుంది, ఇలా బిహేవ్ చేస్తుంది, ఈ అమ్మాయిలో ఈ మార్పు రావాలి అని మీతో టీచర్స్ తో ఉన్నటువంటి ఇంటరాక్షన్ మీద ఆ దాని మీద మనకున్న డౌట్ క్లారిఫై చేసుకోవడానికి ప్రభుత్వం అప్పుడప్పుడు ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్ పెడుతుంది మన అవేర్నెస్ కోసమే. మనం ఏంటంటే మనం కష్టపడేది ఉదయం నుంచి పిల్లల కోసం. మన జీవితాంతం ఏ పని చేసినా ఎంత కష్టపడ్డా అయ్యా దేవుడు వాళ్ళని చల్లగా చూసి ఏదన్నా వాళ్ళ జీవితం బాగుపడితేమో, మనం ఎట్లా ఉన్నాం, వీళ్ళ భవిష్యత్తు బాగుండాలనే కాన్సెప్ట్ లో ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా కష్టపడతా ఉంటారు. కాబట్టి అందువల్లే ఈ ఆత్మీయ సమావేశం అనేది పెట్టారు. కాబట్టి మరి మీరందరూ కాస్త ఆలస్యమైన హాజరైనందుకు నేను ఒక నలభై మంది వస్తారే అనుకున్నాను. కానీ వర్కింగ్ డేస్ లో అనేది అందరికీ కొంచెం కష్టమైన పనే అయినా వచ్చినంత వరకు మనకు సంతోషం. మీ అందరికీ మా పాఠశాల తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానమ్మా. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని సైలెన్స్ సైలెన్స్ ఈ కార్యక్రమాన్ని ఈ పాఠశాలలో ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆ ఉపాధ్యాయునిగా ప్రధాన ఉపాధ్యాయునిగా పనిచేసి ఎంతో పేరు గడించి ఈ పాఠశాలకి ఒక పేరు తెచ్చినటువంటి శ్రీమతి వసుంధరా మేడం గారిని మన చీఫ్.